రైట్. కాంగ్రెస్ పరిస్థితి ఏంటి అసలు? అంటే దేశంలో జరిగిన ఉప బీహార్ ఎన్నికల్లో నాలుగు సీట్లకు పరిమితమైంది. అంటే ఒక ప్రతిపక్షంగా ఒక మహాఘట్క ఘటబంధన్గా ఏర్పడి ఢీ ఎన్డీఎన్ ఢీ కొన్న పార్టీ దుస్థితి. రాహుల్ గాంధీ అసలు మామూలు ప్రచారం చేయలే. ఆయన ఒక ఓట్ చోరీ అని పెద్ద ఒక bomb, hydrogen bomb press meet అని ఏమేమో హంగామా చేశాడు. నాలుగు సీట్లకు పరిమితమైంది. దాన్ని చూసి దీన్ని కంపేర్ చేస్తే ఇది ఎట్లాంటి విజయం అనుకోవాలి వాళ్ళు?
లేదు, ఇది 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 చాలా different. Jubilee Hills is nothing by any కంపారిజన్కి సంబంధం లేని వ్యవహారం. Jubilee Hills election is different, Bihar is different.
Okay. Okay.
బీహార్లో ఉన్న శక్తులు, అక్కడ ఉండే ఎజెండా, అక్కడ సమస్యలు, అక్కడ విషయాలు వేరు. జూ జూబ్లీహిల్స్ మనం బీహార్ని అసలు దీంతో పోల్చలేము. కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఏం జరిగింది, నష్టం జరిగింది సపరేట్గా చర్చించవచ్చు, కానీ జూబ్లీ హిల్స్తో కంపారిజన్ లేదు.
ఓకే.
జూబ్లీ హిల్స్లో గెలుపు అనేది అంత ఈజీగా రాలేదు. ఎందుకంటే మైనస్ ఫైవ్ నుంచి ప్లస్లోకి వచ్చి ఇరవై ఐదు వేల లీడ్లోకి వచ్చారు.
అవును. ఎస్, ఇది మామూలు లీడ్ కాదు.
ఇదంతా ఇదంతా ఎఫర్టే.
యాభై శాతం ఓట్ షేర్ అనేది కూడా చరిత్ర కాంగ్రెస్కి.
ఇప్పుడు ఇప్పుడు ఏడో తారీఖు నాడు సిక్స్ పర్సెంట్ మైనస్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి చివరికి పదకొండో తారీఖు వచ్చేసరికి ఇరవై ఐదు వేల మెజార్టీ గెలిచాడంటే ఈ ఐదు రోజుల్లో నాలుగు రోజుల్లో ఎంత వర్కౌట్ వాళ్ళు పార్టీ కోసం.
ఎస్, ఏంటి వర్కౌట్ అంటే ఏంటి అనేది?
ఇదే వర్కౌట్, ఇదే వర్కౌట్ ఓటర్లను గుర్తించడం, ఓటు బూతింగ్ బూత్కి రప్పించుకోవటం. ఇప్పుడు మీరు ఇంత ఎఫర్ట్ పెడితేనే ఒక శాతమే పెరిగింది.
అవును.
జనరల్ ఎలక్షన్లో ఎవరు ఎఫర్ట్ చేయకుంటే నలభై ఏడు శాతం పోలింగ్ అయింది.
అవును,
ఇప్పుడు ఇంతమంది ఎఫర్ట్ పెడితేనే నలభై, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఎఫర్ట్ పెడుతుంది కదా తన ఓట్లు తాను వేయించుకోవడానికి.
కరెక్ట్. అవును, హండ్రెడ్ పర్సెంట్.
అట్లా కాంగ్రెస్ పెట్టింది, ఎంఐఎం పెట్టింది, ఇండిపెండెంట్లు ఎఫర్ట్ పెట్టారు, అయినా కానీ నలభై ఎనిమిది శాతం అయింది. సో అందుకని ఈ తక్కువ పోలింగ్ జరిగినప్పుడు అధికార పార్టీకి ఉండే ఎడ్జ్ అనేది క్లియర్ కనపడుతుంది. ఇదే భారీ పోలింగ్ జరిగింది అనుకోండి, అది ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీకి లాభపడేది లాభపడేది కానీ ఇక్కడ కరాఖండిగా పాయింట్ వన్ పర్సెంట్కు బిలో అటు ఇటుగానే తేడా ఉంది కనుక ఇది ఖచ్చితంగా
కరెక్ట్. అవును, లాభపడేది. కరెక్ట్. ఎందుకు ఓటర్ టర్న్ ఓవర్ ఎందుకు ఇంత తక్కువగా ఉందంటే నాలుగు లక్షల ఓట్లకి కనీసం రెండు లక్షల మంది కూడా రాని పరిస్థితి.
ఇది ఇందాక ఎక్కువ మంది చెప్తున్న విషయం ఏంటంటే ఓటర్లుగా నమోదు చేసుకున్నారు కానీ ఇక్కడ ఉండట్లేదు వాళ్ళు, ఓట్లు మాత్రమే ఉన్నాయి తప్ప మనుషులు ఇక్కడ ఈ ఏరియాలో ఉండట్లేదు. అది ఎలక్షన్ కమిషన్ ప్యూరిఫికేషన్ చేసుకోవాల్సిన పని.
అచ్చా,
అది ఓటర్ ఆ నివాసంలో ఉంటుండా లేదా అనేది.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తికి మూడు చోట్ల నాలుగు చోట్ల ఓటు ఉన్నప్పుడు ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉండొచ్చు కదా.
అవును.
నాలుగు లక్షల మందిలో కనీసం లక్ష మంది ఇక్కడ ఉండనే ఉండరని చెప్తున్నారు. ఇందాక బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే లక్ష మంది ఇక్కడ ఉండరు, ఒరిజినల్ ఓటర్ మూడు లక్షలే అని చెప్తున్నారు.
ఓహో, ఓకే.
సో అందుకనే ఎక్కువ మంది ఓటర్లు లేరు.
ఓకే.
ఇక ఇక రాజకీయ పక్షాలు ఏమి విమర్శలు చేస్తాయి? చార్మినార్ నుంచి రెండు వేల మంది తెచ్చారు, పదివేల బుర్కాలు తెచ్చేయించారు, ఇట్లా రకరకాల.
అవును
ఇందాక సునీత గారు చెప్తుంది అదే కదా, ఇదంతా రిగ్గింగ్, ఇట్లాగే గెలిచారు తప్ప డెమోక్రటిక్గా గెలవాలంటే అల్టిమేట్గా ఒక ఓటుతో గెలిచినా గెలిచినట్టే గెలిచినట్టే.
అవును అవును. గెలుపు గెలుపే. అవును.
కానీ నేనేమంటున్నానంటే ప్రజలు కూడా చాలా మంది ఓట్లు బయటికి రాకపోవటానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇటేస్తే ఆయన ఏమంటాడు, అటేస్తే ఈయన ఏమంటాడు కూడా చాలా మంది సైలెంట్గా ఉన్నారు.
ఓకే.
మా అపార్ట్మెంటే సగం ఓట్లే లేదు. అంత రాజకీయంగా అన్ని అన్ని పార్టీలను పిలిచి మీటింగ్లు పెడతాం మేము.
అచ్చా.
ప్రతి అభ్యర్థి వచ్చి తను ఒక కామన్ డయాస్ మీద అందరు ఓటర్లతో అడ్రస్ చేసి వెళ్ళిపోతారు.
అచ్చా. ఓకే.
జనరల్ ఎలక్షన్ వచ్చినా బై ఎలక్షన్ వచ్చినా మా మేము ఒక కామన్ ప్లాట్ఫామ్ పెడతాం మా అపార్ట్మెంట్ కాలనీ మొత్తం, మా మా సొసైటీ మొత్తానికి.
ఓకే. హ్మ్.
అక్కడికి వచ్చి అభ్యర్థి తన ఎజెండా చెప్తాడు, అందరికి దండం పెట్టి అటు నుంచి అటే పోతాడు. ఇక డోర్ క్యాంపెయిన్ చేయకుండా అక్కడి వరకు వచ్చి వెళ్ళిపోతాడు.
ఓకే. అచ్చచ్చా! ఆ!
అట్లా అన్ని పార్టీలకు మేము డెమోక్రటిక్గా స్పేస్ ఇస్తాం, అందరు వచ్చి మాట్లాడిపోతారు. అప్పుడు ఎవరి మనుషులు ఎవరి పార్టీ మనుషులు ఆ పార్టీలో అందరు వస్తారు, కానీ ఓటింగ్కి మాత్రం రాలేదు.
అవును. అదే కదా!
అది సో అదొక డిఫరెంట్.
రైట్. రైట్. ఇప్పుడు ఆహ్, రెం రెండు రకాలుగా చూద్దాం. ఇప్పుడు సునీతది భర్త చనిపోయిన స్- ఆహ్, తరుణంలో వచ్చిన సానుభూతి, ఇటు నవీన్ యాదవ్కి మూడు సార్లు ఓడిపోయిన ఒక రకమైన సానుభూతి. ఈ రెండు సానుభూతులు ఏమైనా పనిచేసినాయి అనుకోవాలా ఈ ఎన్నికలో?
సునీత విషయంలో సానుభూతి అనేది నథింగ్ అనేది క్లియర్ అయిపోయింది.
ఓకే. పని చేయలే.
లేదు, సునీత గారు ఆమె కుటుంబానికి అన్యాయం జరిగింది, అయ్యో గోపీనాథ్ గారు ఇట్లా మనకు దూరం అయ్యారు, ఇట్లా అట్లా జనంలో ఆ ఫీలింగ్ ఉండి అట్లుంటే ఇట్లుండదు ఎలక్షన్ డిఫరెంట్.
ఓకే. హ్మ్. Okay.
నవీన్కు ఉన్న స్పెషాలిటీ కానీ ఆయనకున్న ఏంటంటే, Naveen first of all local.
Okay.
ఆమె దగ్గరికి వచ్చేసరికి ఆమె నాన్ లోకల్ అనేది కూడా ఒకటి ప్రచారం ఉంది.
Okay.
నవీన్ Locality స్థానికంగా ఉంటాడు, ఏదైనా సమస్య వస్తే చెప్తాడు.
Okay.
దీనికంటే ముందు నవీను గతంలో మూడుసార్లు పోటీ చేసిండు. ఈసారి అతను చనిపోయిన తర్వాత తెల్లారి నుంచే రంగంలోకి దిగి మళ్ళీ సోషల్ సర్వీస్ చేయటం, ప్రజలకు టచ్లోకి ఉండే కార్యక్రమాలు చేపట్టడం, ఇవన్నీ కూడా తను ఫేజ్ వైజ్గా చేస్తున్నా. టికెట్ వస్తుందా రాదా తెలియకపోయినా తను మాత్రం జనంలోకి వెళ్ళిపోయినాడు ఆటోమేటిక్గా.
Okay. Okay.
So Congress party late చేసింది నవీన్ ప్రకటించడం, కానీ నవీన్ ఏం జనానికి దూరం కాలే, నవీన్ జనంతోనే ఉన్నాడు.
అచ్చచ్చచ్చ! ఓకే.
ఇంకోటి రేపు ఇంకో అన్ని అన్నిటికంటే అడ్వాంటేజ్, మూడేళ్ళు ఎమ్మెల్యేగా ఉండేది వ్యక్తి అధికారంలో ఉంటే లాభమా, ప్రతిపక్షంలో ఉంటే లాభమా?
హ్మ్. కరెక్ట్. సో అధికార పార్టీకి ఆ వి- ఆ విధమైన మొగ్గు ఉంటుంది.
ఆ మొగ్గు ఉన్నది. ఎందుకంటే రేపు ఏదైనా ఇప్పుడు ఇప్పుడు సమస్య వస్తుంది, ఒక మంత్రి దగ్గర తీసుకుపోవడానికి నవీన్కి ఛాన్స్ ఉంటుంది, కానీ సునీతకి ఏముంటుంది? సునీతకి యాక్సెస్ ఉండదు కదా.
అవును. అవును.
ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు వస్తే పని చేయాలన్న గ్యారంటీ కూడా ఏం లేదు అధికార పక్షం దగ్గర.
అవును.
సో అంటే సొంత పార్టీ ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఖచ్చితంగా మంత్రి కూడా వింటాడు. అంటే ఇప్పుడు అందరూ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం గారు కానీ వివేక్ గారు కానీ అక్కడ చాలా హామీలు ఇచ్చారు.
అవును.
రేపు అవన్నీ ఫాలో అప్ చేసుకోవాలని బాధ్యత నవీన్దే.
అవును.
ఇప్పుడు మా ఇంటి ముందు రోడ్డు షెడ్యూల్ వచ్చిన రోజు వేసిర్రు, ఇంతవరకు పూర్తి కాలేదు.
కరెక్ట్. ఆ!
అట్లా ఎన్నికల కోడ్ వచ్చిందని ఆపిర్రు.
ఓకే. ఆపారు. ఎస్.
సార్ ఆ రోడ్డుకు
చాలా కాలనీలకి నేను చూశాను కదా ప్రత్యక్షంగా చూ- చాలా కాలనీలకి వందల కోట్ల రూపాయల పనులు హామీ ఇచ్చారు. మామూలుగా కాదు అసలు.
హుజూరాబాద్లో హుజూరాబాద్లో గెలిచిన ఎమ్మెల్యేకి ఏం పని లేకుండా పార్టీ ఎప్పుడో పనిచేసి పెట్టింది ఆ రోజు.
ఇచ్చా. అవును.
మునుగోడులో ఎక్కువ ఎప్పుడు చూడనంత అభివృద్ధిని మునుగోడుకు చూపించారు.
కరెక్ట్. అవును.
అది అది బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు అధికార పక్షము ఎన్ని జిమ్మిక్కులు చేయాలో అన్ని చేస్తుంది, అందులో డౌట్ ఏం లేదు.
అవును. రైట్. ఇంకొకటి, నవీన్ యాదవ్ అలాగే వాళ్ళ నాన్న చిన్న శ్రీశైల యాదవ్ ఒక రౌడీ షీటర్ అనే ఒక ముద్ర, అంటే బైండ్ ఓవర్ కూడా చేసిన పరిస్థితి మనం చూసాం. అంత పెద్ద ముద్ర నుంచి వీళ్ళు ఎట్లా బయటపడ్డారు? ఇది రౌడీ కుటుంబం, రౌడీలు వీళ్ళు
ఆ విషయంలో బీఆర్ఎస్ యొక్క క్యాంపెయిన్ రివర్స్ తగిలినట్టు అనిపిస్తుంది.
ఎట్లా?
ఎందుకంటే శ్రీశైలంకున్న ఇమేజ్ వేరు, నవీన్కున్న ఇమేజ్ వేరు.
Okay.
Naveen bachelor of architect చదువుకున్నాడు, విద్యావంతుడు, తను అగ్రెసివ్గా మాట్లాడతాడు, దూకుడుగా ఉంటాడు.
ఓకే.
కానీ అదంతా రౌడీజం చేసిండో ఇంకేదో కేసుల్లో ఉన్నాయో వాటిల్లో ఉన్నాయో అనే దాని మీద ఇతన్ని రౌడీగా ప్రొజెక్ట్ చేయాలనుకున్న బీఆర్ఎస్ వ్యూహం కొంచెం దెబ్బతిన్నదేమో, అక్కడ కొంచెం బూమరాంగ్ అయ్యి నవీన్కి అప్పటిదాకా లేని కొత్త సపోర్ట్ ఏదైనా వచ్చినట్టు అనిపిస్తుంది ఇప్పుడున్న ఓట్ల పరిస్థితి చూస్తుంటే.
ఓకే.
ఎందుకంటే నవీన్ ఎంత గెలిచినా ఐదు నుంచి పదివేల మధ్యలో గెలుస్తారు అనేది ఎక్కువ మంది ఊహించింది.
ఓకే ఓకే అవును, అందరూ అనుకున్నారు. అవును
ఐదు పది రెండు కలిపితే కూడా పదిహేను దాటి ఇరవై ఐదుకి వచ్చాడు.
అవును.
అంటే కొత్త సెక్షన్ ఏదో నవీన్కి యాడ్ అయింది. అది న్యూట్రల్ ఓటర్ అందామా, యూత్ అందామా, మహిళలు అందామా, పెన్షనర్లు అందామా, లేదంటే నవీన్ని అదనంగా బదనాం చేస్తున్నారని ఈ యువకునికి నిలబడదాము, మన మనం మన ఎదురుగా రోజు ఉంటారన్న ఫ్యాక్టరా, ఏదో ఒక ఫ్యాక్టర్ అయితే అతనికి కలిసి వచ్చింది.
ఓకే.
ఆ కలిసి రావటం వల్లనే ఇవాళ ఇరవై ఐదు వేలు.
ఆర్ ఫ్యాక్టర్ కలిసి వచ్చింది రేవంత్ రెడ్డి గారు. అంటే ఒక సీఎం స్థాయి వ్యక్తి, సీఎం స్వయంగా రంగంలోకి దిగి అన్నీ తానే నడిపించడం అనేది ఒక ఉప ఎన్నికలో ఇది ఒక కొత్త విషయం.
అంటే అంటే వాళ్ళకున్న రాజకీయమైన కంపల్షన్స్ కూడా అట్లా ఉన్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డికి నడుస్తున్న ప్రభుత్వంలో ఆయనే చెప్పిండు, నా సీట్ ఎప్పుడు లాక్కుందామా చూస్తున్నారని, నేను కొంచెం పక్క జరిగితే వచ్చి కూర్చుందామని చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పాడు.
అవును
ఇది మనం ఆరోపిస్తుంది కాదు, ఆయన మాటల్లో అన్నదే.
కరెక్ట్ కరెక్ట్,
అట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి ఎలక్షన్లో కనుక తేడా వస్తే రేపు ఆయన ఆయన మీద ఒక పాయింట్ మైనస్ ఉంటుంది కదా హైకమాండ్ దగ్గర పోయినప్పుడు.
hundred percent.
ఒక చిన్న బై ఎలక్షన్ అధికారం ఉంది.
Congress పార్టీలో ఉన్న వాళ్ళే ఎలాగైనా జూబ్లీహిల్స్లో ఓడించాలి కాంగ్రెస్ అని చూసారనే మాట కూడా వచ్చింది ఆ మధ్యలో.
ఇక్కడ నేను రెండో యాంగిల్ కూడా చెప్తా. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిని ఓడగొడితే ఇంకా Maganti Sunitha కుటుంబం నెక్స్ట్ ఎలక్షన్కి ఉండదు, ఇక వాళ్ళకి టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదన్న ఆలోచన కూడా బీఆర్ఎస్ లీడర్లో ఉంది.
ఓకే.
అట్లంటే
ఓ అవునా.
నెక్స్ట్ బీఆర్ఎస్ నుంచి ఇద్దరు రెడీగా ఉన్నారు జూబ్లీహిల్స్లో పోటీ చేయడానికి నెక్స్ట్ జనరల్ ఎలక్షన్లో.
ఓకే
వాళ్ళు వాళ్ళ తరపున వాళ్ళకు అండగా ఉన్న పెద్ద మనుషులు ఈసారి పోనీ అని పోతే ఈ కుటుంబంతో అయిపోతుంది, ఇప్పటితోనే ఒకసారి ఇచ్చేస్తున్నాం అయిపోతుంది.
ఓకే.
లేదంటే ఇప్పుడు సునీత గెలిచింది అనుకో, మళ్ళీ రేపు తీసుకొచ్చి కూతురు నిలబెడుతుంది, ఆమెను ఆమెను గెలిపిమంటది, ఎందుకులే మన.
కానీ ఇది చాలా వాదన చాలా బలహీనంగా ఉంది. ఇది ఈ వాదన చాలా బలహీనంగా ఉంది.
నేను నేనేమన్నా అంటే రెండు కూడా చెప్తా అంటున్నా. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇది చెప్తారు, బీఆర్ఎస్ వాళ్ళు అది చెప్తారు.
అదే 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 అవును. ఎందుకంటే బీఆర్ఎస్ ఎట్లా ఫైట్ చేసిందో మనం చూసాం.
నేను అదే చెప్తున్నా, నేను అదే
మామూలుగా కాదు, ఒక ఒక ప్రతిపక్ష పార్టీకి మామూలుగా చూడండి, సెకండ్ స్థానంలో ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఓట్లు చాలా తక్కువ వస్తాయి. ఏ ఉప ఎన్నిక చూడండి, అధికార పార్టీ చాలా ఘన విజయం సాధిస్తుంది. ఇక్కడ అట్లా జరగల, చాలా హోరాహోరీగా అసలు ఒకానొక దశలో ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ
అవన్నీ ఏడో తారీఖు వరకే, ఆ తర్వాత లేదు.
ఏడో తారీఖు వరకు అదే అంటున్నా, అక్కడ దాకా జరిగింది. ఆ తర్వాత ఏం మ్యాజిక్ జరిగింది అనేది ఇప్పుడు
అదే అదే చిన్న చిన్నగా ఒక్కొక్క. ఇప్పుడు ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైన ఫ్యాక్టర్, బీజేపీ ఓట్లు ఎటు పోయినాయి?
బీజేపీ ఓట్లు ఎటు పోలేదుగా, వాళ్ళ ఎనిమిది శాతం వాళ్ళకు ఉన్నాయి కదా వాళ్ళు.
ఎందుకు ఎందుకు లాస్ట్ టైం ఇరవై ఐదు వేలు వచ్చినాయి, ఇప్పుడు పదహారు వేలు పదిహేడు వేలు వచ్చినాయి, ఎనిమిది వేలు ఓట్లు ఉన్నాయి.
అవును,
దాన్ని కాంగ్రెస్ తీసుకుందా, బీఆర్ఎస్ తీసుకుందా?
ఇప్పుడు కాంగ్రెస్ ఎవరి అయినా కాంగ్రెస్ లాక్కున్నట్టే కదా.
బీజే బీజేపీ బీజేపీ బీజే బీజేపీ ప్రచారంలో ఎందుకు సీరియస్గా లేదు? బీజేపీ క్యాడర్లే అన్న మాకేం పని చెప్తలేరు అని మాట్లాడారు నాతోని.
ఇప్పుడు బీ అంటే మీ ఉద్దేశం బీజేపీ ఇప్పుడు బీఆర్ఎస్కి బీ టీమా, కాంగ్రెస్కి బీ టీమా?
ఒరిజినల్గా అందరికి తెలిసిందైతే బీఆర్ఎస్కే. ఈసారి ఏమన్నా బీ బీజేపీ ఓట్లు కాంగ్రెస్ పడ్డాయో తెలియదు.
అంటే ఇప్పుడు మామూలుగా మనం చూస్తున్నాం బండి సంజయ్ గారు కానీ వాళ్ళు చేసే కొన్ని అవి మాట్లాడే మాటలు కూడా, ఏ నీ సీటు కాపాడుకో రేవంత్, అరే రాయ్ రే నువ్వు జాగ్రత్తగా ఉండు అనేలాగానే ఉంటాయి.
నేనేమంటే సడన్గా ఏమైందంటే కేటీఆర్ గారు ఏం చేశారంటే ఇది ఒక పాలనకు రెఫరెండం అన్నారు, ఇంకోటి ఇది ముఖ్యమంత్రి సీటుకి ఎసరు పెడుతుంది అన్న రేంజ్లో బీఆర్ఎస్ తీసుకొచ్చింది.
అవును అవును
నిజంగా కాంగ్రెస్ పార్టీలో సమస్యలు లేవా అంటే ఇంటర్నల్గా చాలా సమస్యలు ఉన్నాయి, కానీ జూబ్లీహిల్స్కి వచ్చేసరికి అన్ని మర్చిపోయి పనిచేసారు.
ఉన్నాయి. అవును కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు రేవంత్ అనే వ్యక్తి నాలుగేళ్లలో వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్, సీఎం. కాంగ్రెస్లో ఏ ఏ రాష్ట్రంలో కాంగ్రెస్కి ఇంత వేగంగా ఒక వ్యక్తి పై పోస్టుకు పోలేదు.
మామూలు వేగం కాదు కదా ఇంత వేగంగా ఒక వ్యక్తి. అవును
మిగతా సీనియర్లు అందరూ ఉన్నారు, వాళ్ళకి నిజంగానే జలస్ ఉంటుంది. ఇది అందరికి తెలిసిన ఓపెన్ సీక్రెట్.
ఉంటుంది. అవును అవును.
ఆ జలస్తోనే రేవంత్ మీద ఎప్పుడు దింపేద్దాం రా అన్నట్టు.